బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మహాత్మా జ్యోతి ఇట్లా లెఫ్ట్ నిలబడు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఇట్లా లైన్గా నిలబడు, లైన్గా లైన్గా నిలబడు. అందరూ తప్పుగా అట్టపా. దేశంలోనే తొలి బహుజనుల ఐక్యత, దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు, దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు, దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు, దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, బహుజనుల ఐక్యత. ఫులే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, సావిత్రిబాయి ఫులే గారు, సావిత్రిబాయి ఫులే గారు. దేశంలోనే తొలి మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు, దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు. B S P, B S P, B S P. S C S T B C minority మతమైన రాజ్యాధికారి బహుజన సమాజ్ పార్టీనే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మతమైన రాజ్యాధికారి బహుజన సమాజ్ పార్టీనే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మతమైన రాజ్యాధికారి బహుజన సమాజ్ పార్టీనే. బహుజనుల ఐక్యత. దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు, దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, సావిత్రిబాయి పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు. దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ గారు, ఫాతిమా షేక్ గారు, ఫాతిమా షేక్ గారు, ఫాతిమా షేక్ గారు. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత. బీఎస్పీ, బీఎస్పీ, బీఎస్పీ. బహుజనుల ఐక్యత. దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ గారు, దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ గారు, దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అమర్ హై ఫాతిమా షేక్ గారు, అమర్ హై ఫాతిమా షేక్ గారు, సావిత్రిబాయి పూలే గారు, జ్యోతిరావు పూలే గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, కాన్సీరామ్ గారు.
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు. దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు, క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. B S P, B S P, B S P. S C S T B C మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతోనే. దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు. దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ గారు, ఫాతిమా షేక్ గారు, ఫాతిమా షేక్ గారు. ఈరోజు
కాదు, వెనక అది కావాలా?
ఈరోజు సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నడిబొడ్డున మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం వద్ద ఆయనతో పాటు ఉపాధ్యాయులుగా పనిచేసినటువంటి ఫాతిమా షేక్ గారి నూట తొంభై నాలుగవ జయంతిని బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఈ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం అనేది జరుగుతోంది. ఫాతిమా షేక్ గారు ఈ దేశంలోనే ముస్లిం తొలి మహిళా ఉపాధ్యాయులుగా పనిచేయడం ఎంతో గర్వకారణం. ఎందుకంటే సమాజ సేవను నూట తొంభై నాలుగు సంవత్సరాల కిందటే ఈ కార్యక్రమం తీసుకోవడం అనేది మనం అందరూ గర్వించదగల. ఆ రోజుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే గారు, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే గారు చదువులు చెప్తేనే ఈ సమాజం మారు బాగుపడుతుందనే ఆలోచనతో అనేక పాఠశాలలు ఏర్పాటు చేసి చదువులు చెప్పే కార్యక్రమం.
ఓట్ల రూపంలో వాళ్ళు మరి భారతదేశంలో ఆరు ఏడు కులాలే పరిపాలన చేస్తే ఈ దేశ ఈ రాష్ట్రంలో రెండు కులాలే పరిపాలన చేస్తూ ఉన్నాయి. రెండు వందల ఇరవై రెండు కులాలు ఈ రాష్ట్రంలో ఉంటే మరి రెండు వందల ఇరవై కులాలు ఈరోజు మరి పార్లమెంట్ కానీ అసెంబ్లీ గేట్ తాకినటువంటి కులాలు ఉన్నాయి. మరి ఎన్ని దినాలని చెప్పేసి ఈ పాలకులను మోస్తాం? ఒక్కసారి ఆలోచించండి. బహుజన్ సమాజ్ పార్టీ మన అందరిది. మరి కాన్షీరామ్ గారు, మరి మాయావతి గారి యొక్క ఆలోచన విధంలో మరి ఇక్కడ ఈ రాష్ట్రంలో మరి పరంజ్యోతి గారి నాయకత్వాన బహుజన్ సమాజ్ పార్టీ ముందుకు పోయింది. బీసీలకు ఈ నెల పద్దెనిమిదవ తేదీన బీసీ కులగణన చేయాలని చెప్పేసి సమగ్రత కులగణన చేస్తే మనం ఎంతమంది ఉండాము, వాళ్ళు ఎంతమంది ఉండారు. మరి అగ్రకుల పేదల పేరుతో పది పర్సెంట్ రిజర్వేషన్ చేసినటువంటి మరి ఈ నరేంద్ర మోడీ గవర్నమెంట్కు బుద్ధి చెప్పాలంటే మనమంతా ఏకమై మరి మనం పోరాటం చేసి సమగ్రత కుల కులగణన దేశమంతా చేయాలా. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోనే చేశారు. తర్వాత నలభై ఒకటిలో రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. యాభై రెండులో ఈ దేశ పాలకులు మారి మరి ఎలక్షన్కి పోయినారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మనల్ని నయవంచన చేస్తున్నటువంటి ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలకు స్వస్తి చెప్పాలని చెప్పేసి మరి ఫాతిమా షేక్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మరి సమాజంలో మనమంతా మనమందరం ముందుకు పోవాలని చెప్పేసి ఆలోచన చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
कदरी तालुके के अंदर आज फातिमा शेख के जयंती के नाम पर यहाँ जमा हुए लोगों का मैं पहले शुक्रगुजार हूँ। जिन्होंने तारीख को बरकरार रखा और तारीख को जाना, उसके बाद और समझने के वास्ते, सोसाइटी के अंदर खूबियाँ पैदा करने के वास्ते, जोड़ पैदा करने के वास्ते, S C S T B C minorities के अंदर प्यार मोहब्बत जगाने के वास्ते जो मेरे साथी, मेरे भाई, जो लोग यहाँ मौजूद हैं, मैं उनका पहले शुक्रगुजार हूँ। आज कदिरी तालुके के अंदर आरटीसी बस स्टैंड के सामने फूले साहब के स्टैचू के सामने अम्बावती गोविंद साहब की निगरानी में और यादगिरी प्रसाद साहब की निगरानी में ये प्रोग्राम मुंतखब किया गया है। फातिमा शेख वो शख्स हैं, बार बार हमारे लीडर यही कहते हुए आते हैं, आज से बहुत साल पहले एक सौ नब्बे को चार साल के पहले जिनका जन्म हुआ, तो सोचिए आप कैसे रहेंगे हालात। उसी हालात में फातिमा शेख ने इंकलाब के साथ एक ऊंची आवाज निकाली। वो आवाज के अंदर ये दम था, पढ़ो, अगर तुम्हें पढ़ना नहीं है तो कुछ काम के नहीं है। ये नारे को लेकर इन्होंने आगे चला। उस वक्त के सनातन के मानने वाले जो ऊंचे खो माने जाते थे, ऊंचे अखलाक दानिशमंद कहा जाते थे, उनको डर पैदा हुआ, अगर ये शख्सियत इल्म को जानेंगे तो हमारी कोई हैसियत नहीं होगी। उन्होंने दबाना चाहा, नहीं माने इन लोगों ने। फातिमा शेख ने चोरी चोरी से छुप छुप करके उनका मुखालिफत करते हुए भारत देश के अंदर सबसे बड़े पहले के टीचर बने। ये माइनॉरिटीज के लिए बहुत बड़ी शान की बात है। आज मैं गर्व के साथ कह सकता हूँ, क्या नहीं दिया माइनॉरिटीज ने भारत देश के अंदर, क्या नहीं किया।
कौन सी ऐसी कुर्बानी नहीं है जो माइनॉरिटीज के अंदर से नहीं पाई गई। आज के लोगों ने इन बातों को छुपाते हुए वोट के लिए बन बनावटी बातों से सही दास्तानों को छुपा दिया। मैं बार बार मीडिया के सामने यही बातों को सामने लाता हूँ। सावित्री बाई फूले, जिनके शागिर्द के नाम पर फातिमा शेख ने पहले इल्म हासिल करने का ऐलान किया, आज की उन, उनकी बुनियाद पर ये टेक्नोलॉजी, ये स्कूल, ये मॉडर्न, ये हुकूमतें, ये लीडरशिप इनको मिले हुए हैं, वरना किसी काम के नहीं थे ये लोग। आज सत्ते पर आने के बाद ऐसे हिस्ट्रीज को भूल गए ये लोग, अपने मनमानी करते हुए जात पात के नाम के अंदर ऐसे ऐसे कारनामे करने जा रहे हैं। जात पात के नाम पर तोड़ा जाता है, गिना जाता है, चुना जाता है। इसका सबका खंडन करते हुए बहुजन समाज पार्टी सामने आकर लोगों से मुखालिफ होकर कहती है कि S C S T B C minority पूरे एक हैं और साथ हैं, रहेंगे हम इंशाअल्लाह, मुखालिफत करते रहेंगे जो भी हुकूमत सामने हमारे मुखालिफत करे। बार बार बी एस पी पार्टी लोगों से यही किताब करती है, आओ हमारा साथ दो और वोट दो, जब तक एस सी।
పట్టణ ప్రజలకు మరియు మిత్రులకు మరియు బహుజన వర్గాలకు ఈరోజు ఫాతిమా షేక్ నూట తొంభై ఒకటవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. భారత చరిత్రలో మనము సరోజినీ నాయుడు, రజియా సుల్తానా, హజరత్ బేగం హజరత్ హజరత్ బేగం మహల్ అటు మొదలైనటువంటి వీరవనితలు గాథలు కథలు వారి వారి ధైర్యగాథల గురించి విన్నాము. కానీ నిజానికి భారత నిర్మాణంలో, భారత స్వాతంత్ర నిర్మాణంలో, భారత సామాజిక అభివృద్ధి నిర్మాణంలో అగ్రకులాల పాత్ర తక్కువ, బహుజన వర్గాల పాత్ర ఎక్కువ ఉంది. ఈరోజు మనం ఫాతిమా షేక్ గురించి మేము చర్చించుకుంటున్నాము, మాట్లాడుకున్నామంటే బాపు జ్యోతిరావు బాపు జ్యోతిరావు పూలే గారి విద్యా విప్లవాన్ని, ఉద్యమాన్ని, సావిత్రిబాయి పూలే విద్యా దాన ఉద్యమంలో భాగస్వామిగా చేరి వాళ్ళ వాళ్ళ సారథ్యంలో నడిచినటువంటి మహిళ మహిళా శిఖరం ఈ ఫాతిమా షేక్. వాళ్ళు పడిన కష్టాలు, గాథలు మనం చెప్పుకోలేము, చెప్పుకోవడానికి సమయం లేదు. కానీ కాలగర్భంలో చరిత్రలో కలిసినటువంటి ఇటువంటి మహోన్న మహాను మహానుభావులు, మహిళామణులు ఎంతో మంది లక్షల్లో ఉన్నారు. కాబట్టి ప్రజలకు చెప్పేదేమంటే, ఒక ఒకప్పుడు స్వాతంత్రానికి పూర్వం అంత అందరి ద్రాక్షగా విద్య మహిళ మహిళలకు, పేదలకు అందరి ద్రాక్షగా ఉండేది విద్యము. విద్య అగ్రకులాల చేతుల్లో, అగ్రకులాల గుప్పెట్లో ఉండేది. చదువుకోవడానికి కూడా అనుమతి లేకున్నటువంటి స్వాతంత్రం లేని ఆ కాలంలో వీళ్ళు వీళ్ళు ధైర్య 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 సాహసాలతో ముందుకొచ్చి ధన మాన ప్రాణ నష్టాలను భరించి వాళ్ళ ఆస్తులు నమ్మి ఆ, ఈ- ఈ- ఈ సందర్భంగా ఒకటి చెప్పాలి. పద్దెనిమిది వందల యాభై ఒకటిలోనే ముంబైలో ఈమె ఈ ఈ ప్రస్థానంలో పద్దెనిమిది వందల యాభై ఒకటిలో రెండు పాఠశాలలు నిర్మించి ముంబైలో దిగ్విజయంగా విద్యా వ్యాప్తిని చేయడం అంటే చాలా గొప్ప విషయం ఇది. ఈనాడు మనం భారతరత్నాలు, పద్మభూషణ్ చూస్తున్నాము. ఎవరికి ఎవరి ఎవరికో పోతున్నాయి భారతరత్నాలు, పద్మ విభూషణ్ ఆ, పోతున్నాయి. కాబట్టి ఇటువంటి ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి స్వాతంత్ర సమరయోధులు ఎంతోమంది ఇంకా ఉన్నారు. భవిష్యత్తులో మేము అన్ని వాళ్ళందరినీ తలుచుకుంటూ వాళ్ళ మార్గం నడిచి మేము ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఈ ఈ దినమును ఇదే ఇది ఇది మొన్ననే మొన్నటి మొన్నటికి మొన్న అక్టోబర్ నెలలో పదవ తేదీన మనము సావిత్రిబాయి పూలే జన్మదినం జరుపుకున్నాము. నేడు ఫాతిమా షేక్ గారి నూట తొంభై ఒకటో జయంతి ఇది. నూట తొంభై ఒక సంవత్సరాల తర్వాత కూడా మనం గుర్తించుకుంటున్నాము, స్మరించుకుంటున్నామంటే ఇది మన భాగ్యము, భారతదేశ చరిత్రకు దక్కిన గౌరవం ఇది. ఈమె ఈ- ఈమె ధైర్య సాహసాలు, ఈమె త్యాగము, ఈమె నిర ఈమె సహనాన్ని, ఓర్పుని గుర్తించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఎనిమిదో తరగతి పాఠశాల పాఠ పాఠ్యాంశంలో చేర్చడం జరిగింది ఫాతిమా షేక్ గురించి. కాబట్టి ఇటువంటి మనం తలుచుకుందాము. వీళ్ళ స్ఫూర్తితో, వీళ్ళ త్యాగాల స్ఫూర్తితో, వీళ్ళు పడిన కష్టాల స్ఫూర్తితో మనం కూడా చేతనైనంతగా కనీసం మన జీవితంలో ఒక గంట వీళ్ళ కోసం కేటాయించినా కూడా మన ధర్మ ధర్మ ధన్యమవుతుంది. ఈ పార్టీలు, ఈ కులమ.